శ్రీ గురుభిషూ నమ మాత్రే నమ ఈ రాశి ఫలాలు ఎప్పటి వరకు అంటే దసరా వరకు ఈ రాశి ఫలాలు వ్యాలిడ్ ఇప్పుడు చెప్పేటువంటి రాశి ఫలాలు అప్ టు దసరా వరకు అక్టోబరు అక్టోబర్ వరకు అంటే ఆగస్టు సెప్టెంబర్ ఈ టూ మంత్స్కి అయితే ఈ యొక్క రాశి ఫలాలు వ్యాలిడ్ ఉంటాయి కాబట్టి చెప్పేది జాగ్రత్తగా ఉండండి ఎందుకోసమంటే గురుగ్రహం మళ్ళీ అక్టోబర్లో మారుతాడు అక్టోబర్ నవంబర్లో మారుతాడు గురుగ్రహం మార మారేంత వరకు ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి ఎవరెవరికో చెప్తాను వినండి ఫలాల్లో కుంభరాశి గురించి చెప్తాను జాగ్రత్త వినండి కుంభరాశి వారికి ధనయోగం అయితే ఇప్పుడు చాలా మంచిగా ఉంది ఎంత ఏలినాటి శని ఉన్నా సరే మీకు పంచమ స్థానము లోపలికి గురుగ్రహం వచ్చాడు కాబట్టి ఈ నాలుగు నెలల కాలము ధనయోగ ప్రాప్తి ఉంటుంది ఈ నాలుగు నెలలు మీ ఏలినాడు శని ప్రభావానికి సంబంధించి ఏమీ కూడా మీకు జరగదు ధైర్యంగా ఉండండి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి ఈ నాలుగు నెలల కాలం లోపల ఏదైనా ఒక వ్యాపారంలో స్థిరపడండి ఉద్యోగమా వ్యాపారమా ఏదైనా సరే స్థిరపడడానికి ప్రయత్నం చేయండి హడావిడి చేయకూడదు హంగామా పడకూడదు పార్ట్నర్స్తో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరికి షూరిటీ సంతకాలు పెట్టకూడదు దేంట్లో ఇరుక్కోకండి నిజం చెప్పాలంటే దేంట్లో ఇరుక్కోవద్దు నేను పలానా చేస్తాను అని లాంగ్ టర్మ్ కమిట్మెంట్స్కి పె వెళ్ళకూడదు అప్పులు అస్సలు చేయకూడదు ఇప్పుడు అప్పు తీసుకోవడం అనేది ఇంతకన్నా పెద్ద తప్పు ఇంకోటి ఉండదు ఈ ఈ టైంలో ఉన్నంతలోనే ఏదైనా బిజినెస్ చేసుకోండి చిన్న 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 వ్యాపారాలే చేయండి వ్యవసాయం చేయవచ్చు లేదంటే ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైనా యూనిట్ పెట్టుకోవచ్చు ఏదైనా కాంట్రాక్ట్స్ తీసుకోవచ్చు ఇలా ఏదైనా చిన్న చిన్న పనుల నుంచి మెరుగుపడే ప్రయత్నాలు చేసుకోండి ఏలినాటి ప్రభావం మాత్రం కొంచెం ఉంటుంది దానికి ఏంటంటే కృష్ణ స్ఫటికమాల ఉంటుంది అది మెడలో వేసుకోండి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి ఈ మిడ్ టర్మ్లో ఎప్పుడైనా ఒకసారి ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి ప్రతి శనివారం వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి సరిపోతుంది ఎలాంటి విపత్తులు లేవు కుంభరాశి వారికి ఇది ధనయోగ ప్రాప్తి కాబట్టి అవకాశం ఏదొచ్చినా నో చెప్పకండి మోమాటం లేకుండా పని చేయండి నో చెప్పకండి బాగుంటుంది అక్టోబర్ పద్దెనిమిది వరకు బాగుంటుంది అక్టోబర్ పద్దెనిమిది తర్వాత చిన్నగా అలజడి వస్తుంది కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదికి ధనత్ర ఉదేశి మహాలక్ష్మి యాగం చేసుకోవడానికి ప్రిపేర్ అవ్వండి తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను చంద్రగ్రహణము రాబోతుంది శ్రీ విశ్వాపసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే అంటే మన మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే రెండు సంవత్సరాలు జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి ఉత్తరాయణ పుణ్యకాలంలో రాబోతుంది దక్షిణాయన పుణ్యకాలం ఉత్తరాయణం అనేది కట్ చేయాలి దక్షిణాయన పుణ్యకాలములో ఈ యొక్క చంద్రగ్రహణం రాబోతుంది దక్షిణాయనములో చంద్రగ్రహణం రావడం వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది దక్షిణాయనములో దేవతలు ప్రధాన కాలము అంటారు సూర్యుడు మనకి ఎనర్జీని ఇచ్చేటువంటి కాలం ప్రధాన కాలంలో చంద్రగ్రహణం సంభవించినప్పుడు ఎవరైతే గనక ఈ చంద్రగ్రహణము జరిగేటువంటి కాలములో చంద్ర అమృత సిద్ధి తంత్రం అనేటువంటి ఒక యాగం ఉంటుంది చంద్రామృత తంత్ర యాగానికి ఎవరైతే గనక పార్టిసిపేట్ చేస్తారు వాళ్ళకి భగవంతుడైనటువంటి సూర్యనారాయణుడు కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసం అంటే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఈ భూమి లోపల ఎన్నో అరిష్టాలు జరుగుతాయి మీకు అందరికీ బాగా తెలిసిన విషయమే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు గ్రహణము పర్వకాలము అంటారు పర్వకాలం అంటే ఏమిటి అంటే అత్యంత శ్రేష్టమైనటువంటి పుణ్యకాలము ఎందుకు పుణ్యకాలము చంద్రుడికి గ్రహణం జరిగితే అరిష్టము కదా చంద్రుడు కనబడట్లేదు కదా దాన్ని పుణ్యకాలం అని ఎలా చెప్తున్నారు అనంటే దేన్ని పుణ్యకాలం అంటారు అంటే ఏదైతే గనక సమయములో మనము చేసేటువంటి పూజ యాగము తర్పణము జపము ధ్యానము ఏ సమయంలో అయితే మనము ఇవన్నీ చేస్తామో ఆ చేసినటువంటి పుణ్య ఫలితము ద్విగుణీకృతమై అంటే పది రెట్లు కాదు వంద రెట్లు మనకి ఎప్పుడైతే ఫలితాన్ని ఇస్తుందో దాన్ని పర్వకాలము అంటారు సమయము లోపల పర్వకాలాలు ఉంటాయి ఎలాగైతే మనం తినే ఆహార పదార్థాలు అన్నీ తినేటివే కానీ ఎప్పుడూ అవి తినకూడదు తినడానికి ఒక్కొక్క ప్రతి ఒక్క ఆహార పదార్థం తినడానికి ఒక్కొక్క సందర్భం ఉంటుంది మామిడి పండు వేసవి కాలంలోనే వస్తుంది అప్పుడే తినాలి సీతాఫలాలు శరదృతువులు వస్తాయి అప్పుడే తినాలి ఇలా ఒక్కొక్క ఫలమునకు ఒక్కొక్క కాలం ఉంటుంది అలాగే గ్రహణము కూడా అద్భుతమైన ఫలితాలు అంటే అదృష్టయోగము రాజయోగం ఇచ్చేటువంటి కాలము గ్రహణ కాలం గ్రహణ కాలంలో ఎవరు ఏదైతే పనిచేస్తారో దాని యొక్క పుణ్య ఫలితము వంద రెట్లు ఎక్కువగా లభిస్తుంది అయితే ఈ గ్రహణ సమయంలో చేయవలసిన కార్యక్రమాన్ని ఏంటంటే ఒకటి యాగము లేదా జపము లేదా దానము లేదా తర్పణము లేదా ధ్యానము సో జప తర్పణ ధ్యాన హోమాదులు ఎవరైతే గనక గ్రహణంలో చేస్తారో వాళ్ళని కుబేరుడు అనుగ్రహిస్తాడు ఎందుకోసం అంటే కుబేరుడు ఎందుకు అనుగ్రహించాలి కుబేరుడు దేనికి అధిపతి ధనానికి అధిపతి అని మనకు తెలుసు కానీ అతడు యక్షరాజు యక్షులు అనేటువంటి వాళ్ళు దేవతా సైన్యము మీకు మీరు కొన్ని పుస్తకాలు చెప్తాను కావాలంటే మీరు యక్షిణీ తంత్రం అని ఒక పుస్తకం ఉంటుంది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది చూడండి దాని యొక్క మీకు ఈజీగా డౌన్లోడ్ కూడా అవుతుంది హిందీలో డౌన్లోడ్ దొరుకుతుంది యక్షిణీ అని చూడండి ఒక్కొక్క యక్షిణికి ఒక్కొక్క శక్తి ఉంటుంది యక్షులు ఏంటంటే వరాలిచ్చేటువంటి వాళ్ళు యక్షులు ఆ యక్షులు చాలా అద్భుతమైన శక్తి సంపన్నులు అవుతారు విద్యా యక్షిణి ఉంటుంది ధైర్య యక్షిణి ఉంటుంది ధన యక్షిణి ఉంటుంది జ్ఞాన యక్షిణి ఉంటుంది దర్శిని యక్షిణి ఉంటుంది తర్వాత నిధి దర్శన యక్షిణి ఉంటుంది ఇలా చాలా యక్షినులు ఉంటాయి ఓ పెద్ద సైన్యం అది ఎవరికి కుబేరుడికి చాలా పెద్ద సైన్యం యక్ష సైన్యం అంటారు అందులో యక్షులు యక్షినులు అందుకే మనం పాత సినిమాలో కనుక చూస్తే ఒక డైలాగ్ ఉంటుంది యక్ష గంధర్వ కిన్నర కింపురుషాదులకు అని అంటారు అంటే దేవతల్లో కేటగిరీస్ ఉంటాయి దేవతల్లో ఏంటంటే సైనికులు ఎవరైతే వరాలు ఇచ్చేటువంటి వాళ్ళు శక్తి సంపన్నులు సైన్యములో ఉండేటువంటి వాళ్ళు యక్షులు తర్వాత దేవతలకి ఎంటర్టైన్మెంట్ చేసేటువంటి వాళ్ళు కిన్నరుడు అంటే మృదంగము సంగీతము వాద్యము ఇదంతా చేసేటువంటి వాళ్ళు కిన్నరు తర్వాత గంధర్వులు ఈ గంధర్వులు ఏందంటే ఎప్పుడు కూడా కళా వినోదంలో ఉండేటువంటి వాళ్ళు గంధర్వులు వీళ్ళు దేవతలను ఎప్పుడు కూడా వాళ్ళకి సేవ చేస్తూ ఉంటారు దేవతలకి కావలసినవన్నీ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు దేవతల యొక్క పర్సనల్ స్టాఫ్ అని కూడా చెప్పవచ్చు తర్వాత కింపురుషులు ఈ కింపురుషులు ఏంటంటే పూర్తిగా ఏదైతే దేవతల యొక్క అడ్మినిస్ట్రేటర్లో ఏదైతే ఉంటుందో అడ్మినిస్ట్రేటర్ వర్క్ అంటే మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లానో అట్లా దేవతల్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా గంధర్వులు ఎవరు అని అంటే దేవతల లోపల ప్రధానమైనటువంటి ఎవరైతే కనుక అడ్మినిస్ట్రేటర్లో ఉండేటువంటి లైక్ ఐఏఎస్ ఐపీఎస్ కేటగిరీ మనం అనుకుంటాం కదా అలాంటి కేటగిరీ తర్వాత అందులోపలనే మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ వస్తుంది అన్ని అన్నీ వస్తాయి అందులోపల యక్షులు చాలా కీలకం యక్షులు ఎవరు అని అంటే గనక వాళ్ళకి పూర్తి తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు విమాన ఉంటుంది సౌభాగ్య యక్షిణి ఉంటుంది వాళ్ళకి ఎన్నో కేటగిరీస్ ఉంటాయి అలాంటి యక్షులు ఎవరు అంటే సైన్యము అని ఇప్పుడు మన దేశంలో కూడా సైన్యం కావాలి భూమి మీద పోరాడే వాళ్ళు కావాలి అలాగే ఆకాశంలో పోరాడే వాళ్ళు కావాలి అలాగే సముద్రంలో నీళ్ళల్లో వాళ్ళు కావాలి కానీ దేవతలకి ఎలాంటి పోరాడే వాళ్ళు ఉన్నారు అంటే పంచభూతాలను కూడా తమ ఆధీనం చేసుకునేటువంటి యక్షులు ఉంటారు అలాంటి అద్భుతమైన యక్ష సైన్యము కుబేరుడిది యక్ష సైన్యం అయితే మనకి తెలియదు కానీ మనము చూస్తున్న ప్రపంచం వేరు మనము చూడనటువంటి ట్వల్డీ డైమెన్షన్ వరల్డ్ ఉంటుంది పన్నెండు డైమెన్షన్లతో వరల్డ్ ఉంటుంది అది మన కంటికి కనబడుతుంది కానీ ఈ వరల్డ్లో ట్వల్టీ డైమెన్షన్లో ఎక్కడో ఒక చోట ప్రపంచం ఒకటి నడుస్తూనే ఉంటుంది అలాగే యక్షులు కూడా ఎప్పుడు కూడా ఈ భూమిని భూత ప్రేతాల నుంచి రాక్షసుల నుంచి రాక్షసుల కూడా కా కేటగిరీస్ ఉంటాయి రాక్షసులు పిశాచాలు తర్వాత దానవులు దాంట్లో కూడా కేటగిరీస్ ఉంటుంది సో ఆ క్యాటగిరీస్ నుంచి కాపాడడానికి యక్షులు ఎప్పుడు కూడా సంచారం చేస్తూనే ఉంటారు అలా సంచారం చేసే యక్షులకి ఒక బ్రేక్ టైం అంటే వాళ్ళ శక్తి మొత్తం క్షీణమైపోతారు వాళ్ళు ఏం చేయలేకపోతారు ఆ సమయం ఏంటో తెలుసా గ్రహణం అందుకే మీరు పాత గ్రంథాలు ఏవి చూసి చూసినా గ్రహణం చాలా కీలకం దుష్ట శక్తులకి గ్రహణం చాలా కీలకం అందుకే కొంతమంది ఏం చేస్తారు అంటే గ్రహణ సమయంలో సాధన చేస్తారు అంటే కొన్ని రకాలైనటువంటి శక్తులు కావాలనుకున్నటువంటి లైక్ క్షుద్ర శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు సాధన చేస్తారు ఆ శక్తుల సాధన ఉంటుంది అలాగే సాత్విక శక్తి సాధన కూడా ఉంటుంది సాత్విక శక్తి సాధన అవ్వాలి అని అంటే ఏమిటంటే మనము ఈ యొక్క నేను చేసేటువంటి తంత్రం నాకు తెలిసి అవి కూడా ఉంటాయి క్రియలు కూడా చేసేటువంటిది సో కొంతమంది రురుభైరవ తంత్రమంజు సర్వే జనా సుఖని భవంతు శ్రీమాత